బహుజనులందరికీ జై భీమ్. నేను మీ కొప్పేడు మధుబాబు. ప్రస్తుతము కూటమి ప్రభుత్వం నిర్వహించినటువంటి DSCలో చిత్తూరు జిల్లాలో ఎస్సీ కేటగిరీలకు కేటాయించినటువంటి ఉపాధ్యాయ పోస్టుల వివరాలను తెలియజేస్తున్నాను. అంటే ప్రభుత్వము డిఎస్సి నోటిఫికేషను వదలక ముందు ఒక కమిటీని ఏర్పాటు చేసి కమిటీ ద్వారా ఎస్సీ కులాన్ని category one, category two, category త్రీగా విభజించడం జరిగింది. ఈ ప్రకారము కేటగిరీ వన్కి కేటాయించినటువంటి పోస్టులు నలభై ఆరు, కానీ అప్లై చేసిన వారేమో నలుగురు మాత్రమే. మిగిలిన నలభై రెండు పోస్టులను కేటగిరీ రెండు అయినటువంటి మాదిగ సామాజిక వర్గానికి బదలాయించడం జరిగింది. ఇక్కడ కేటగిరీ రెండు అయిన మాదిగ సామాజిక వర్గానికి కేటాయించినటువంటి పోస్టులు నూట ఎనభై ఎనిమిది మరియు కేటగిరీ వన్లో మిగిలినటువంటి నలభై రెండు పోస్టులను కలుపుకుంటే రెండు వందల ముప్పై మంది ఉపాధ్యాయ పోస్టులను మంజూరు చేయడం జరిగింది. కానీ కేటగిరీ రెండు మాదిగ సామాజిక వర్గము అప్లై చేసిన వారు వెయ్యి ఎనిమిది వందల తొంభై ఏడు మంది. ఇకపోతే కేటగిరీ టూ మాల సామాజిక వర్గం అన్నమాట. ఈ మాల సామాజిక వర్గానికి కేటాయించినటువంటి ఉపాధ్యాయ పోస్టులు రెండు వందల ఇరవై నాలుగు పోస్టులు, కానీ అప్లై చేసిన వారేమో ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు మంది. అంటే ఇక్కడ కేటగిరీ వన్లో నలుగురికేమో నలభై ఆరు పోస్టులు, కేటగిరీ టూలో వెయ్యిన్ని ఎనిమిది వందల తొంభై ఏడు మందికి రెండు వందల ముప్పై పోస్టులు, కేటగిరీ త్రీ మాల సామాజిక వర్గానికేమో ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు మందికి రెండు వందల ఇరవై నాలుగు పోస్టులను మన చిత్తూరు జిల్లాలో కేటాయించడం జరిగింది. అంటే ఇది చాలా దారుణం. ప్రభుత్వము ఉద్దేశపూర్వకంగా వెను వెంటనే త్వర త్వరగా డిఎస్సి కోసమే ఎస్సీ కులాన్ని మూడుగా విభజించడం జరిగింది. ఈ మూడుగా విభజించడం వలన మాల సామాజిక వర్గము తీవ్రంగా నష్టపోయింది. కానీ ఈ ఎస్సీ రిజర్వేషను కాన్స్టిట్యున్సీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరు కూడా దీన్ని ప్రశ్నించకపోవడం చాలా దారుణం. వీళ్ళు అధికారం మత్తులో వాళ్ళ సామాజిక వర్గము చాలా దారుణంగా అభివృద్ధికి నోచుకోకపోతే కూడా వీళ్ళు పట్టించుకునే పరిస్థితిలో లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రిజర్వేషన్ ద్వారా వీళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యి కూడా వాళ్ళ సామాజిక వర్గానికి చేసింది ఏమి లేదు. ఇక్కడ ఏమిరా అంటే మనము రాబోయే రోజుల్లో దేశం మొత్తం మీద కూడా ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గాన్ని అణకదు అణగద్రొక్కే ప్రక్రియ ప్రారంభమైందన్నమాట. ఇది మన రాష్ట్రంలోనే కాదు, అన్ని రాష్ట్రాల్లో ఉంది. మన రాష్ట్రంలో త్వరగానే బయటపడతా ఉంది. దయచేసి ఎస్సీ మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి మేధావులు, ఉద్యోగస్తులు, ఉన్నత విద్యను అభ్యసించిన వాళ్ళు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా మనం పోరాడాల్సింది జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ కోసం మాత్రమే. మనం జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ మనకి కల్పించినట్లయితే మనకి ఇలాంటి ఉద్యోగ అవకాశాల్లో ఎక్కువగా మనకి ఈ మాల సామాజిక వర్గానికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నది. లేని పక్షంలో ఏ ఉద్యోగాలు ప్రభుత్వాలు మంజూరు చేసినా, కేటాయించినా, నోటిఫికేషన్లు ఇచ్చినా లేదా ఫిలప్ చేసినా కూడా మాల సామాజిక వర్గానికి తీరని అన్యాయం అనేది జరుగుతూ ఉంది, జరుగుతుంది. ఇక్కడ నేను ఏ సామాజిక వర్గాన్ని కూడా తక్కువ చేసి మాట్లాడడం లేదు. జనాభా ప్రాతిపదికన ఎవరెవరు ఎంతమంది ఉంటే దానికి తగినట్లు సీట్లు కేటాయిస్తే అన్ని సామాజిక వర్గాలు కూడా బాగుపడుతుంది. కేవలము మనల్ని మాత్రమే, ఎస్సీలను మాత్రమే విభజిస్తూ ఒకరినొకరిని కలుసుకోకుండా రాజ్యాధికారానికి దూరం చేస్తూ కుటిల ప్రయత్నం చేసే ప్రభుత్వాలకి ఓట్ల ద్వారా కూడా మనము బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉన్నది. ఇది ఇలా ఇలాగే కొనసాగితే అంబేద్కర్ గారు కన్న కలలను మనం సాకారం చేసే పరిస్థితి లేకుండానే ఈ దేశంలో మనం అంతరించిపోయే పరిస్థితి ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.